Telangana సర్కార్ మళ్ళీ 1500 కోట్లు రుణం. ఈ నెల 25న బాండ్ల వేలం ద్వారా సమకూర్చుకోనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇదే ఆఖరు బహిరంగ మార్కెట్ రుణం. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ ద్వారా 56,000 కోట్ల రుణ సమీకరణ. చివరి 3 నెలల్లో 30,000 కోట్లకు షెడ్యూల్ ఇచ్చిన 15,000 కోట్లే పరిమితం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, షెడ్యూల్లో మనం చూసుకుంటే తొలి 3 త్రైమాసికాల్లో 40,000 కోట్లకు పైగా రుణాన్ని ఆర్బీఐ ద్వారా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం చివరి త్రైమాసికంలో మరో 30,000 కోట్లు తీసుకోవాలని భావించింది. ఆ మేరకు గత ఏడాది డిసెంబర్లోనే ఆర్బీఐకి షెడ్యూల్ ఇచ్చింది. కానీ చివరి 3 నెలల్లో కనీసం 15,300 కోట్ల రుణాలకు మాత్రమే పరిమితమైంది. ఇదే షెడ్యూల్ మేరకు రుణాలు తీసుకొని ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఖజానాపై మరో 14,700 కోట్ల రుణభారం అయితే పడేదన్నమాట. కానీ ప్రభుత్వం మాత్రం ఆ మేరకు రుణ సేకరణకు అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జిల్లా అంటే నెలల వారీగా ఎన్ని వేల కోట్ల రుణం తీసుకుంది ఏంటనేది. ఏప్రిల్లో 4,000, మేలో 4,000, జూన్లో 5,000, జూలైలో 8,000, ఆగస్టులో 6,000, సెప్టెంబర్లో 4,500, అక్టోబర్లో 4,500, నవంబర్లో 1,000, డిసెంబర్లో 3,500, జనవరిలో 5,800, ఫిబ్రవరిలో 3,000, మార్చిలో 6,800, ఇప్పుడు సో 6,500. ఈ విధంగా అయితే రుణం భారీగా రుణాలు అయితే సేకరించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంత భారీగా రుణాలు సేకరించడం ఒక్కసారిగా ఒక్క ఏడాదిలోనే 56,000 కోట్ల రుణం అయితే సేకరించడం జరిగింది. అటు ఉద్యోగులు కావచ్చు, ఇటు సామాన్యులు కావచ్చు, ఎంత అప్పులు ఎలా చేస్తున్నారని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.